దేవుని సంగమా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ సమయంలో మా యొక్క చిన్న రిక్వెస్ట్, ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేసినందువల్ల అనేకుల అన్యుల యొద్దకు దేవుణ్ణి ఎరగనటువంటి వారి దగ్గర చేరుతుంది కనుక దేవుణ్ణి పరిచయం చేసిన వారు అవుతారు. అలాగే లైక్ చేయండి. లైక్ చేసినందువలన మీరు చూశారు అన్నది మాకు రూఢిగా నమ్మశక్యంగా ఉంటుంది. అలాగనే మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఈ రికార్డింగ్ చేసిన వెంటనే మీ దగ్గరికి వీడియో చేరుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించి తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఈ సమయంలో యెషయా భక్తుడు రాసినటువంటి యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం అక్కడ ఎనిమిదో వచనం నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఏమిటి అంటే దేవుని పిలుపు, దేవుని యొక్క పిలుపు ఏ రీతిగా ఉంటుంది అన్న విషయాల గురించి మనం కొంతసేపు చర్చించుకుందాం. ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులను నేను మీకు పరిచయం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటిగా ఇక్కడ చెప్పబడుతుంది ఎనిమిదవ వచనంలో, నా సేవకుడు అయిన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా అని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తులైనటువంటి వారిని పిలవటము మనం గమనిస్తూ ఉంటాం. యాకోబు ఇశ్రాయేలు ఎవరో కాదు, వీళ్ళిద్దరూ కూడా రెండు పేర్లతో పిలువబడుచున్నటువంటి ఒకే వ్యక్తి, ఆయనే యాకోబు. యాకోబు పెనియేలు అనబడినటువంటి స్థలంలో మరి ఆయన భార్యను, సంతానమును, ఆయనకు ఉన్నటువంటి ఆస్తిని, పిల్లలను అందరినీ తీసుకొని ప్రయాణమై వచ్చిచూ ఉండగా ఆయా ప్రాంతానికి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా మీరు నాకంటే ముందుగా మీరు చేరండి, రెండు మూడు భాగాలుగా వెళ్ళిపోండి, నేను వెనుక వస్తాను, నాకు పోరాడవలసినటువంటి ఒక సమయం ఉంది, అది చూసుకొని నేను వస్తాను అని చెప్పేసి యాకోబు వెనుక కుండిపోయి అక్కడ ఆయన ఏం చేశాడంటే పెనియేలు అనబడినటువంటి స్థలములో దేవుని దూతతో పెనుగులాడాడు. అక్కడ తొడలో ఉన్నటువంటి ఒక నరము దెబ్బతినిన తరువాత యోసేపుని, ఈ యొక్క యాకోబుని ఆ దేవదూత అడుగుతుంది, అయ్యా తెల్లారిపోతుంది, నన్ను వెళ్ళని ఎలాగని. వెళ్ళనివ్వడం లేదు. వెళ్ళనివ్వకపోతే అసలు నీ పేరు ఏం పేరు అని అడిగినప్పుడు యాకోబు ఏం చెప్పాడంటే, అయ్యా నా పేరు యాకోబు అని చెప్పాడు. నీ పేరు యాకోబు అంటే నువ్వు మోసగాడివి కనుక ఈ దినము నుండి నీవు దేవునితో పోరాడి గెలిచావు గనుక, విజయాన్ని సాధించావు గనుక, జయం పొందావు గనుక ఇక నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు. ఇశ్రాయేలు సైన్యమునకు, ఇశ్రాయేలు సంతానమునకు, ఇశ్రాయేలు ప్రజలకు నీవు తండ్రివై ఉంటావు అని చెప్పేసి చెప్పాడు.
కనుకనే ఇశ్రాయేలు అన్న పేరు ఆయనకు వచ్చింది. రెండవ మాటగా చెప్తున్నాడు, నా స్నేహితుడైన అబ్రహాము. నిజమేనండి, అక్కడ అబ్రహాముని కూడా నా స్నేహితుడైన అబ్రహామా అని పిలవటం మనం గమనిస్తాం. అలాగే మోషేని కూడా ఒక మాట వల్లించాడు దేవుడు, నా సేవకుడు అయిన మోషే అని చెప్పేసి ఆయన్ని కూడా సంబోధించి పిలిచాడు. అలాగే దావీదుని కూడా ఆయన పిలుచుకున్నాడు. ఎందుకంటే వీళ్ళని ఈ విధంగా ఎందుకు పిలిచాడంటే, నా సేవకుడు అయిన అబ్రహాము స్నేహితుడైతే మోషేని సేవకుడిగా పిలిచాడు. అలాగనే దావీదుని కూడా సేవకుడిగా పిలుచుకున్నాడు. ఎందుకు పిలుచుకున్నాడు అంటే, దేవుడంటే అంత ప్రాణముగా ఈ యొక్క వ్యక్తులు ప్రేమించి, దేవుణ్ణి ప్రేమించి, దేవుని వాక్యాన్ని ప్రేమించి, దేవుని మందిరాన్ని ప్రేమించి, దేవుని యొక్క సేవకులను లేక దేవుని యొక్క ప్రజలను ప్రేమించి వాళ్ళు దేవుని పనిలో నిమగ్నమై ఉన్నారు. గనుక ఏమంటున్నాడంటే, నా స్నేహితుడు అయిన అబ్రహామా, నా సేవకుడు అయిన మోషే అని చెబుతూ మోషే గురించి ఇంకొక మాట కూడా, నా ఇంటంతటిలో నమ్మకమైన వాడు అని చెప్పి మోషేకు ఒక బిరుదు కూడా ఇచ్చాడు. ఎందుకంటే దేవుని యొక్క మందిర ఆవరణంలో నమ్మకమైన వాడు ఎవరు అంటే మోషే గారేనండి. ఈ దినాన్న మీరు కానీ నేను కానీ నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నాం. దేవుని మందిరంలో నమ్మకంగా మనం ఉండలేకపోతూ ఉన్నాం. బాగా ఆలోచించండి, మీరు అంత నమ్మకంగా ఉండగలిగారా? నేనే ఉండలేకపోయాను, మీరేటి ఉండగలరు ఇంకా? కానీ మోషే ఉండగలిగాడు. అందుకే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని మోషేను గౌరవించాడు దేవుడు. అట్టి ఘనత నీకు నాకుందా? ఆ మర్యాద నీకు నాకుందా? ఆ గౌరవం నీకు నాకు దక్కుతుందా? ఆలోచించేద్దాం. కనుక ప్రియమైనటువంటి దేవుని సంగమ, ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏంటంటే, దావీదుని కూడా ఓ మాట సంబోధిస్తూ ఉన్నాడు దేవుడు. ఏమంటున్నాడంటే, నా సేవకుడు అయిన దావీదు అని పిలుస్తున్నాడు. అలాగే యోబుని కూడా ఏమన్నాడంటే, నా సేవకుడైనటువంటి యోబుని నువ్వు చూసావా అని సాతానుతోటే అడుగుతూ ఉన్నాడు. సాతానునే ప్రశ్నిస్తున్నా, నా సేవకుడైనటువంటి యోబుని నువ్వు చూసావా అంటే, యోబు కూడా ఎంతటి వాడండి, చూడటానికి నీలాంటి నాలాంటి వాడే, శరీరం కుళ్ళిపోయింది, గా చెల్ల పెంకులతో శరీరాన్ని గోక్కునేవాడు. నువ్వు నేను గోక్కోవటం లేదు. కానీ అంత శ్రమలో కూడా దేవుని పని చేయటానికి యోబు ఇష్టపడ్డాడు. ఎలా? ఆ యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనం ఆ మొదట ఉన్న పది వచనాల్లో చూసినట్లయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ఊజు అనే దేశంలో యథార్థవంతుడును, నీతిమంతుడును, అనేక గాడిదలు, గొర్రెలు, పశువులు, ఎద్దులు కలిగినటువంటి వాడు, అనేక మంది పనివారు కలిగిన వారు, కుమారులు కుమార్తెలు కలిగిన వాడు, భార్య ఉంది. కానీ ఆ కుమారులు కుమార్తెలు ఎక్కడైనా, ఏ కోశానైనా, ఏ విషయంలోనైనా, ఏ సెకండ్లోనైనా పాపము చేసేస్తారేమో, తిండి విషయంలో కానీ, పని విషయంలో కానీ, స్నేహించే విషయంలో కానీ, లోకము విషయంలో కానీ, మరి ఏ విషయంలోనైనా పాపము చేసేస్తారేమో అనే భయముతో యోబు గారు ఏం చేశారంటే దినదినము కూడా, పూట పూటకి కూడా వాళ్ళ తరపున దేవుని సన్నిధిలో దేవునికి క్షమాపణ చెప్పి వారి నిమిత్తం బలి అర్పణలు ఇచ్చేవాడు దేవుని సన్నిధిలో. ఎందుకంటే వాళ్ళకి ఒక అలవాటు ఉంది, విందులు ఇవ్వడం. విందంటే పక్కనున్న వాళ్ళని పిలిచి, ఇదిగో నేను విందిస్తున్నాను, మీరు రండి, తినండి, ఆరగించండి అని చెప్పేటటువంటి స్టేజీకి ఎదిగిపోయారు కుమారులందరూ కూడా. అందువలన యోబు ఏం చేశాడంటే తిండి పెట్టే విషయంలో కానీ, పశువులను కోసే విషయంలో కానీ, ఎవరినైనా ప్రేమించే విషయంలో కానీ, ఏ కోశైనా వారు పాపం చేసేస్తున్నారేమో అనేటటువంటి ఒక మంచి ఉద్దేశముతో, సదుద్దేశముతో ఆయన ఏం చేసేవాడంటే దేవుని ఎదుట సాగిలపడి బలి అర్పణలు ఇస్తూ దేవునిని ఆరాధిస్తుండేవాడు. ఎందుకు అంటే నా కుమారులు నా కుమార్తెలు పాపమానికి దాసులు కాకూడదు, పాపానికి ఇరుక్కుపోకూడదు, పాపం చెయ్యకూడదు, నిత్యము వారు నీ ఎదుట భక్తులుగా ఉండాలి, భయపడేవారిగా ఉండాలి కానీ వారు అన్యాయస్తులుగా ఉండకూడదనే ఉద్దేశంతో యోబు అంతటి రీతిగా చేశాడు. అందుకే నా సేవకుడు అయిన యోబు అని చెప్పేసి ఆయన్ని సంబోధించాడు. ఇక మోషే ఇల్లంతట్లో నమ్మకంగా ఉన్నాడు. ఎలా? ఆయన చెప్పే ప్రతి పని తూచా తప్పకుండా చేశాడు. ఏడు చేశాడు? జనాలను తీసిరా అన్నాడు, ఐగుప్తు నుండి తీసుకొచ్చాడు. తీసి రావటానికి ముందు ఎన్నో పరీక్షలు ఎదుర్కోవాల్సి వచ్చింది, ఎదుర్కొన్నాడు దేవుని గురించి. అలాగనే ఇంకా చెప్పాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను వివరించి చెప్పటంలో కూడా నమ్మకమైన వాడిగా ఉన్నాడు. అందుకే నా సేవకుడు అయిన మోషే అన్నాడు, నా ఇల్లంతట్లో నమ్మకస్తుడని చెప్పాడు.
ఇక దావీదు దేవుని దృష్టిలో చాలా నమ్మకంగా ఉండగలిగాడు. నమ్మకమైన సేవ పరిచర్య చేయసాగాడు. పరిచర్య అంటే నువ్వు నేను చేసే పరిచర్య కాదు. ఆ దినాల్లో దేవుడికి చేసిన సేవ ఎలాంటంటే పొరుగు వారికి చేసిన సేవ దేవుడికి చేసినట్టే. అందుకే కదా యేసు ప్రభు వారు కూడా ఒక మాట అన్నారు. ఎస్ మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మనకు ఒక ముప్పై ఐదో వచనం నుంచి కనిపిస్తుంది. ఏమంటదంటే ఆ వాక్యంలో యేసు ప్రభు వారు ఏం చెప్పారండి, నా తండ్రి చే ఆశీర్వదించబడిన వారు మీరు నిత్యరాజ్యంలో ప్రవేశించండి అనేసరికి వాళ్ళు అంటారు, అయ్యా ఇవన్నీ చెప్పటం నిజమే, కానీ నీకు ఎప్పుడు మేము చెయ్యలేదు కదా అంటే, లేదు లేదు మీరు నాకు చెయ్యలేదు కానీ మీ పొరుగు వారికి మీరు చేశారు గనుక నాకు చేసినట్లే, వారిని ప్రేమించారు గనుక నన్ను ప్రేమించినట్లే, కనుక మీరు వారికి ఆహారం ఇచ్చారు, దాహానికి ఇచ్చారు, బట్టలు ఇచ్చారు, జైలుకి వెళ్ళి పరామర్శించారు, అన్నీ చేశారు కనుక అన్ని విషయాల్లో నాకు మీరు చేసినట్లే, కనుక నిత్యరాజ్యంలో ప్రవేశించండి అని చెప్పాడు. ప్రియ దేవుని సంగమ, మనం ఎలా ఉన్నాం, ఏం చేస్తున్నాం? ఇంకొక మాట చెప్పేసి నేను ముగించేస్తాను. అపోస్తలుడైనటువంటి పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఎన్నో దుర్మార్గపు పనులు చేశాడు, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒకనొక సమయం వచ్చినప్పుడు దమస్కు పట్టణం వెళ్ళేటప్పుడు దేవుడు దర్శించాడు, దేవుడు మాట్లాడాడు, నేల మీద పడ్డాడు, కళ్ళు పోయాయి. అక్కడి నుంచి ఏం జరిగిందంటే దమస్కులోనికి వెళ్ళాడు, అననీయ వచ్చాడు, అననీయకు దర్శనం చూపించాడు. కానీ బర్నబా వద్దు, నువ్వు వద్దు అన్నాడు. ఏం పర్వాలేదు, నాకు దేవుడు చెప్పండి, నేను వెళ్తాను అన్నాడు. వెళ్ళాడు, ఇద్దరు కలిసే వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే కళ్ళ మీద చెయ్యి ఉంచి తల మీద చెయ్యి పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆ కళ్ళులో ఉన్నటువంటి పొరలన్నీ రాలిపోయాయి, చూపు వచ్చేసింది. అప్పటి నుంచి ఏం మొదలుపెట్టాడంటే దేవుడు చెప్పే ప్రతి పని కూడా సౌలుగా ఉన్న పౌలు గారు, అంటే పౌలుగా మారినటువంటి సౌలు గారు ప్రకటించడం మొదలుపెట్టారు. హతసాక్షిగా పనిచేసిన వాడు అపోస్తలుడైనటువంటి పౌలు. మరి ఆయన్ని కూడా చెప్పాలంటే నమ్మకమైనటువంటి బల మంచి పౌలా లేదా షౌలా అని పిలాలి. ఆ పిలుపు రాయబడలేదు, కానీ నేను అనుకుంటాను ఆ పిలుపు వచ్చింది. ఎలా అంటే పౌలు గారు కూడా ఓ మాట అన్నారు, అయ్యా నాకు ఇంకా నా శరీరంలో ఒక ముళ్ళుంది అన్నాడు. కానీ ఆ ముళ్ళు పోతే, శరీరంలో ఉన్న ముళ్ళు కానీ తీసేస్తే దేవుడు ఏం చేస్తారో తెలుసా? ఈ రోజు నువ్వు నేను లోకానికి లొంగినట్లుగా ఆ రోజున పౌలు గారు కూడా లొంగిపోయేవారు. కనుక మళ్ళీ ఏమన్నాడంటే ఆ ముళ్ళు ఉంచుట నాకు ఎంతో ఆశీర్వాదకరము. కనుక నాకు ఆ ముళ్ళు ఉండడమే మంచిది, నీ పని చేయటానికి ఆ ముళ్ళు పనికి వస్తుందని అడిగాడు. అంటే ఏంటి ఆ ముళ్ళు అంటే ఏంటి? శ్రమలండి. ఈ రోజున చిన్న శ్రమ వచ్చేసరికి నువ్వు లొంగిపోతూ ఉన్నా, శ్రమకు లొంగిపోతూ ఉన్నా, దేవుడికి లొంగడం లేదు. ప్రియ దేవుని సంగమా, ఈ రోజుల్లో ఉన్న ఏంటి తెలుసా? కుల పిచ్చి, జాతి పిచ్చి, వర్గ పిచ్చి, మత పిచ్చి, ధన పిచ్చి, ఇలా రకరకాల పిచ్చిలతో దేవుణ్ణి దూరం చేసుకుంటున్నారు. ప్రియ దేవుని సంగమా, అది వద్దు. దేవుని మాటకు లోబడి నువ్వు ఉన్నట్లయితే, దేవుని మాటను అనుసరిస్తే, దేవుని మాటను గౌరవిస్తే, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, ఒక దినాన్న బల నమ్మకమైన నా శిష్యుడా, నా శిష్యురాలా అని నిన్ను కూడా పిలుస్తాడు. ఎగ్జాంపుల్గా ఒక పేరు చెప్పి నేను మాట్లాడతాను. మీలో ఎవరైనా కావచ్చు, ఒక వ్యక్తి పేరు అప్పలనాయుడు అనే వ్యక్తి ఉన్నాడు అనుకో. దేవుడు నిన్ను దర్శించినప్పుడు ఏం చెప్తాడో తెలుసా? బల నమ్మకమైన అప్పలనాయుడు, నీవు నాకు నమ్మకమైన వాడివే కాదు, నా సేవకుడివి కూడా అని చెప్పి నిన్నెంతగానో గౌరవిస్తాడు, ప్రేమిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ, రేపటి దినాన్న ఒక దినం వచ్చినప్పుడు అందరితో ఈ యొక్క దావీదు గురించి, అబ్రహాము గురించి, యాకోబు గురించి చెప్పినట్లుగానే నీ గురించి కూడా దేవుడు ఏమంటాడో తెలుసా? నా సేవకుడైన అప్పలనాయుడు, నువ్వు నా ఇంటి అంతట్లో నమ్మకమైన వాడువే, నేను నిన్ను హెచ్చిస్తానని చెప్తాడు. ఈ విషయాన్ని గమనించాలి ప్రియ దేవుని సంగమ. అంతే కానీ దేవుని మాట ఆషామాషిగా నువ్వు కొట్టు పారేస్తే నీకే ప్రయోజనం కూడా ఉండదు. కావున ప్రియ దేవుని సంగమ, ఈ మాటలు వింటున్న నీవు దేవునికి లోబడి, దేవుని పిలుపుకు లోబడి, దేవుని సేవకుడిగా సేవకురాలుగా పిలువబడాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి నిన్ను హెచ్చించును గాక. Amen. God bless you. Praise the Lord.